తుర్కీ పాకిస్తాన్‌కు ఆయుధాలు సరఫరా చేయడం ఆపేందుకు భారత్ ఒక వ్యూహాత్మక మరియు డిప్లొమాటిక్ దృక్పథాన్ని అవలంబించాలి. 2023లో తుర్కీలో వచ్చిన భూకంప సమయంలో భారత్ ఇచ్చిన మానవతా సహాయం తర్వాత ఉగ్రవాద సంబంధాలు ఉన్న దేశం సహాయం ఒక ఆందోళనకర లక్ష్యాన్ని సూచిస్తుంది. భారత్, ఐక్యరాజ్యసమితి, జీ20 వంటి అంతర్జాతీయ వేదికలపై తుర్కీ యొక్క రెండు ముఖాలు మరియు భారత్ను లక్ష్యంగా చేసుకున్న 1.2 బిలియన్ డాలర్ల డిఫెన్స్ డీల్ను బయటపెట్టాలి. తుర్కీ శత్రు దేశాలైన గ్రీస్ మరియు అర్మేనియాతో సంబంధాలు బలపర్చడం ద్వారా భారత్ ఒక బలమైన రాజకీయ సందేశం ఇవ్వగలదు. తుర్కీతో వ్యాపార, పర్యాటక సంబంధాలను పునఃసమీక్షించడం వల్ల సంవత్సరానికి దాదాపు 12 బిలియన్ డాలర్ల వరకు నష్టం వాటిల్లవచ్చు. భారత పర్యాటకులు తగ్గడం, వ్యాపారం క్షీణించడం తుర్కీ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుంది.